Hello viewers, welcome to our channel. ఇవాళ మన అను కబుర్లో ఒక కొత్త కబుర్ తీసుకొచ్చేసాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ చాలామందికి తెలియదు. ఎందుకంటే నేను రీసెంట్గానే వెళ్ళాను. సో ఇది ఎక్కడ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. బట్ చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఒక్కసారైనా వెళ్ళాల్సిందే దీనికి. సో అదేంటో మెల్లగా డీటెయిల్డ్గా చెప్పేస్తాను. సో ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లోపల చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సో అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వీడియో చివరి దాకా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏదైనా కూడా కింద కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. ఇంకా కబుర్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ ఇది ఎక్కడ ఏంటి అని అర్థమై ఉంటుంది మనకి. సో మనకి కాలే మ్యూజిక్ కాలేజ్ ఉంది కదండి, ఆ జంక్షన్లో మనకి ఆచంట గార్డెన్స్ అని చెప్పి ఒక కొత్తగా పార్కు పెట్టారు. బయట నుంచి చూడడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే బుద్ధం శరణం గచ్చామి అని ఒక బుద్ధుడితోటి పెట్టి వాటర్ ఫౌంట్ పెట్టారు. పక్కనే I love vizianagaram అని ఒకటి పెట్టారు. సో చాలా బాగుంది బయటికి. అలాగే లోపల ఎలా ఉందో ఏంటో చూద్దామని ఒకసారి వెళ్ళా అనమాట. ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఇప్పుడు మీకు చూపించింది. సో అందరూ కూడా బండ్లు ఇక్కడే పార్క్ చేసుకుంటున్నారు. సో I love vizianagaram దగ్గర వీణ మన మ్యూజిక్ కాలేజ్ని రిప్రజెంట్ చేస్తూ, అలాగే మన గంట స్తంభాన్ని రిప్రజెంట్ చేస్తూ ఈ కార్నర్లో వీణ పెట్టారు, ఆ కార్నర్లో గంట స్తంభం వేసి పెట్టారు. చాలా చాలా బాగుంది డైరెక్ట్గా చూస్తే. చూసారా స్లో మోషన్లో ఎంత బాగుందో ఎఫెక్ట్స్. అండ్ ఫోటోషూట్స్కి అయితే అద్భుతంగా వస్తున్నాయి. సో ఇదైతే మన ఎంట్రన్స్ అనమాట, back side entrance. Front entrance కూడా చూపిస్తాను. సో వెయిట్ చేయాలి కొంతసేపు. సో మనం పైకి వెళ్తూ ఉన్నప్పుడు స్టెప్స్ పైన లైటింగ్ తోటే ఇది చాలా చాలా అట్రాక్టివ్గా ఉంది పార్క్ అయితే. ఎందుకంటే అదొక మంచి రొమాంటిక్గా అనిపించవచ్చు, కానీ సైలెంట్గా డీసెంట్గా లైటింగ్ రిప్రజెంట్ అనేది చాలా బాగుంది. అండ్ మెట్లు ఎక్కగానే మనకి పెద్ద చెరువు చుట్టూ లైటింగ్స్తో కనపడేసరికి అబ్బా ఎంత బాగుందిరా అనిపించింది నాకైతే. మా హైదరా అంటే మా కాదు మన హైదరాబాద్ గుర్తొచ్చింది నాకు ఒక్కసారిగా. ఎందుకంటే అక్కడ ట్యాంక్ బండ్ దగ్గర మనం ఎక్కిన తర్వాత ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ కానీ, ఇటు నుంచి చూస్తే నెక్లెస్ రోడ్ కానీ ఎలా అయితే మనకు లైటింగ్స్తో బాగా కనిపిస్తుందో, అలాగే మన పెద్ద చెరువు చుట్టూ కూడా లైటింగ్స్తో అలా కనిపించింది పైకి ఎక్కగానే. సో మెట్లు ఎక్కగానే మా అమ్మాయి అయితే అమ్మ ఎంత బాగుందో అని చెప్పంది. సో అలా నిజంగా అందరూ కూడా ఆ స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఆ చెరువు చూడగానే ఆ లుక్కి అలాగే అంటారు. అండ్ ఇక్కడ మనకి టోటల్ లైటింగ్ అనేది కొంచెం డిస్టెన్స్లో పెట్టారనమాట ల్యాంప్లు అనేవి ఇవి. స్టో లైట్స్ అలా దూరం దూరంగా ఉండడం వల్ల అంత క్లారిటీగా నేను వీడియోలో మెన్షన్ చేయకపోయినా మనం డైరెక్ట్గా చూస్తే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఒకవేళ ఫోటోషూట్స్కి కనుక వెళ్తే కనుక అబ్బా నిజంగా అండి, ఆ ఫోటోగ్రాఫర్ క్రియేటివ్ మీద ఆధారపడి ఉంటుంది, కానీ చాలా అద్భుతమైన ఫొటోస్ తీసుకోవచ్చు మనం ఇక్కడ. సో ఈవినింగ్ టైంలో పిల్లలతో కానీ అలా కపుల్స్ కానీ అలా వెళ్తే కనుక ఆ చల్లగాలికి ఆ చల్లటి వాతావరణం, కింద గ్రాస్ అదే గడ్డితో ఉన్నది, అది చాలా చాలా బాగుంది. సో సరదాగా అలా కొంతసేపు ఫ్రీగా, డబ్బులు లేవు కాబట్టి టికెట్, సో టికెట్ లేదు కాబట్టి ఫ్రీగా హ్యాపీగా మన నేచర్ని ఎంజాయ్ చేయాలంటే బెస్ట్ ప్లేస్ అనే చెప్పాలి. అండ్ ఇక్కడ మనకి ఏదైనా సరే కొత్తగా స్టార్ట్ చేయగానే తినుబండారాలు ఉండడం పక్కా కదా. సో బ్యాక్ సైడ్ గేట్ దగ్గర ఐస్ క్రీమ్స్ అవి పెట్టేశారు. ఫ్రంట్ గేట్ దగ్గర అయితే చికెన్ది ఫ్రైయింగ్ సంథింగ్ ఏదో ఉంది. సో ఫుడ్కి సంబంధించింది ఫ్రంట్ బ్యాక్ కూడా మెన్షన్ చేశారనమాట. సో పెట్టుకున్నారు హ్యాపీగా. ఇంకొన్ని రోజులు కనుక మనం వెయిట్ చేసి లేట్ చేసి వెళ్ళకుండా ఉన్నామంటే దానికి టికెట్ పెట్టడం అయితే ఖాయం. మేబీ నేను అనుకోవడం స్టార్టింగ్ టెన్ రూపీస్తో స్టార్ట్ చేయొచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే లోపల ఇంకా నా ఉద్దేశంలో ఇంకొంచెం డెవలప్ చేసి లోపల ఏదైనా ఫోటోషూట్స్కి కానీ లేదా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కానీ, అలాగే మన పెద్ద చెరువుని ఇంకొంచెం డెవలప్ చేసి హుసేన్ సాగర్లో ఏ విధంగా అయితే బుద్ధుడు నిలబడి ఉంటారో అలాగే మన దాంట్లో మన ఎవరిదైనా కావచ్చు, మన vizianagaram ఫేమస్ని రిప్రజెంట్ చేస్తే ఏదైనా విగ్రహం మధ్యలో పెట్టి చిన్నగా బోటింగ్ పెడితే అబ్బా అసలు మన vizianagaramలో ఏది తక్కువ కాదన్నంత అద్భుతంగా ఉంటుందనేది నా ఫీలింగ్, నాకు అనిపించింది. అలాగే నాతో పాటు ఎవరెవరో వస్తారు కదా, సో పార్క్లో కూడా వాళ్ళ ఉద్దేశం అదే అనమాట. ఇంకా ఉంటే ఏదైనా బాగుండేది, ఓన్లీ వాకింగ్ పర్పస్ అయితే సూపర్ ఉంది ప్లేస్. అండ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఫోటోషూట్స్ పెట్టుకోవాలన్నా, చిన్న చిన్న వీడియోస్ చేయాలన్నా, బర్త్డే షూటింగ్ చేసుకోవాలన్నా, చిన్నగా ఫోటోషూట్స్ ఫ్రెండ్స్తో కానీ చిన్న చిన్నగా అలా ప్లాన్ చేసుకోవాలన్నా చాలా బాగుంది. అది ఇంకొంచెం డెవలప్ చేసి కొంచెం ఫోటోషూట్స్కి కానీ లేదా చిన్న గార్డెన్లా కానీ పెట్టుంటే ఇంకా బాగుండేదేమో అని అందరూ అనుకోవడం విన్నాను నేను. నాకు అలాగే అనిపించింది. చెరువులో కొంచెం ఏదైనా బోటింగ్ టైప్లో పెట్టి మధ్యలో ఏదైనా స్టాచ్యూలా పెట్టి చిన్న లైటింగ్స్ ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుండని నాకు అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో, అంటే మీకు ఈ లుక్ చూడగానే ఏమనిపించిందో కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ దాని తర్వాత ఎండింగ్ అండ్ స్టార్టింగ్ కూడా ఒక చిన్న షెడ్ టైప్లో ఐరన్ రాడ్స్ తోటి చిన్న స్టేజ్లా పెట్టారు. అక్కడైతే photoshoot పగలు కానీ ఈవినింగ్ కానీ నైట్ టైంలో కానీ కెమెరాతో అయితే అద్భుతమైన ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా చాలా బాగా వస్తాయి, ఎందుకంటే లొకేషన్ అంతా బాగుంది. చెప్పా కదండి, ఫోటోగ్రాఫర్ క్రియేటివ్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ చెప్పా కదా, ఆ కార్నర్ నుంచి మెల్లగా నడుచుకుంటూ వచ్చేసాను చివరి దాకా. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎదురుగుండా కనిపిస్తున్నారు కదా, అదే ఒక స్టాచ్యూ మనది జంక్షన్ అనమాట. ఇదే Achanta gardens అనమాట. సో ముల్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళది vizianagaram. సో ఇది ఎంట్రన్స్. ఎంత బాగుందో అండి. చెప్పా కదా, ఫోటోషూట్లో మంచిగా ఫ్రేమ్ చేసి ఫొటోస్ తీసుకుంటే మెమరబుల్ అలా ఉండిపోతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇంత మంచి లొకేషన్ దొరకడం చాలా కష్టము. సో తప్పకుండా మీకు ఒకవేళ ఆహ్, ఫ్రెండ్స్ ఎవరైనా ఫోటోగ్రాఫర్స్ ఉంటే మాత్రం గట్టిగా వాడేయండి. మంచి మంచి ఫోటోస్ వస్తాయి. అండ్ సన్‌సెట్ టైంలో అయితే ఇంకా బా వస్తాయి. ఎందుకంటే లైటింగ్ అప్పుడే తగ్గుతూ ఉంటుంది. అలా అని ఎండ మండిపోకుండా మంచి గ్లామర్‌గా, మంచి నీట్‌గా ఫోటోస్ రావాలంటే మాత్రం ఈవినింగ్ టైంలో ట్రై చేయండి. అలాగే చిన్న చిన్న ఆహ్, ఇన్‌స్టాగ్రామ్ వీడియోస్ గానీ, చిన్న షార్ట్స్ గానీ, ఎవరైనా <smacks lips> videos making చేసేవాళ్ళున్నా గూడా మనకి కొంతమంది అదే <smacks lips> ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు స సరదాగా. సో, అలాంటి వాళ్ళు కూడా చాలా బావుంటుంది. ఫ్రెండ్స్‌తో వచ్చి ఎంజాయ్ చేయడానికి, ఆహ్, మామూలుగా ఈవినింగ్ టైంలో ఫ్ మంచి గార్డెన్‌కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్లేస్ అనమాట. ఎనకాలంతా వాటర్ చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే వాకింగ్ చేసుకుంటూ సూపర్‌గా ఆ గడ్డి, ఆ వాతావరణము, ఆ వాటరు, ఆ లైటింగ్‌ని మంచిగా ఎంజాయ్ చేస్తూ నడవచ్చు. అండ్ దాని తర్వాత మనం ఫస్ట్‌లో చూసాం కదండీ బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అని. అటు మనం రైట్ వెళ్తే ఎంట్రన్స్‌కి వెళ్ళిపోతాము. లెఫ్ట్ సైడ్ ఎళ్తే ఒక చిన్న పార్క్ టైప్‌లో, అంటే ఓన్లీ ఫర్ పిల్లలకి. ఆహ్, సీసా అంటే అదేంటి పైకి కిందకి ఇలా ఊగుతూ ఉంటారు కదా! ఒక పక్క ఒకరు, ఒక పక్కన ఒకరు అని. సో, అదొకటి, ఉయ్యాల, తర్వాత జారుడు బల్ల ఒకటి, ఇలా అన్నీ గూడా ఉన్నాయన్నమాట. ఇంకా రింగా రింగా రోజెస్ ఇదే అండి. లైటింగ్ అస్సలు లేదిక్కడ. సో, నేను ఫ్లాష్ ఆన్ చేసినా గూడా ఎవరికీ కనపడదు. అండ్ తర్వాత పిల్లలకి ఒక చిన్న బైక్ లాంటిది పెట్టారు. సో, అది గూడా బావున్నాయి. అండ్ రింగా రింగా రోజెస్ తిరిగేది అదే అండి. ఆ చైర్స్‌దైతే స చిన్న స్లోప్ పెట్టారు. అదైతే నాకు జెయింట్ వీల్ ఆ ఫీలింగొచ్చింది. చాలా డిఫరెంట్ ఉంది. బావుంది. అది బా నచ్చింది నాకు. అండ్ ఎక్సర్‌సైజ్ కోసము చాలా పెట్టారిక్కడ. దగ్గర దగ్గరగా ఫోర్ టు ఫైవ్ ఐటెమ్స్ పెట్టారు. ఇదొకటి అండ్ ఇదొకటి. నేను చూసినంత ఈజీ కాదండి. ట్రై చేశాను. అమ్మో! చాలా కష్టమే. జిమ్‌లో చేసే వాళ్ళందరికీ ఒక హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత కష్టపడితే మీకంత ఆ కండలు, ఆ మజిల్స్ ఎలా వస్తాయో అర్థమైంది నాకు. ఇదివరకు చూసి ఓ తిన్నదరిగేదాకా అలా ఉంటారనుకున్నా గానీ, చాలా కష్టమని అర్థమైంది నాకు. సో, ఇదొకటి ఎక్సర్‌సైజు అండ్ హ్యాండ్స్‌దొకటి ఇలా చాలా రకాలున్నాయి. సో, తప్పకుండా ట్రై చేయండి మీరైతే. ఇదండి టోటల్ పార్క్‌లో ఉన్నదంతా గూడా. ఒక సైడ్ పిల్లలకి సంబంధించింది, ఒక సైడ్ ఎక్సర్‌సైజెస్‌కి సంబంధించింది, ఒక సైడ్ అంతా గూడా ఫోటోషూట్స్‌కి గానీ, మనకి వాకింగ్‌కి గానీ, పిల్లలతో మంచిగా నేచర్ మంచి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవాలన్నా, రిఫ్రెష్‌మెంట్ కావాలన్నా ఈ గార్డెన్‌కయితే ఒకసారి విజిట్ చేసేయండి. సో, Address చెప్పేసా కదా! మన మ్యూజిక్ కాలేజ్ జంక్షన్‌లో అనమాట. అండ్ రిలయన్స్ మార్ట్ ఎదురుగుండా. ఇంతకంటే ఆహ్, ఈజీ Address ఉండదు. మన ఎల్ఎల్‌సి బిల్డింగ్ ఎదురుగుండా అనమాట. సో, ఇది తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు మన vizianagaramలో. సో, తప్పకుండా విజిట్ చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇప్పటివరకు విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా కామెంట్ ద్వారా కామెంట్ చేసి నాతో షేర్ చేసుకుంటారని, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒక మంచి కబుర్లతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye all, take care. Enjoy చేసి మంచిగా నా కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక కబుర్లతో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.